అందరికీ నమస్తే. నాయకులంతా ప్రధాన పార్టీలన్నీ కూడా బీసీ జపాన్ని జపిస్తా ఉన్నారు. 42% బీసీలకి కామారెడ్డి వేదికగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధిష్టానం కూడా ఇక్కడికి వచ్చి తెలంగాణలో మేము 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. దాని మీద మళ్ళా గుల్లాలు పడతా ఉన్నారు. ఇక ఎట్లా చేయాలి, ఆర్డినెన్స్ తీసుకురావాలంటే ఏం చేయాలి, గవర్నర్కి లేఖలు రాసిండ్రు, రాష్ట్రపతికి కూడా కలిసేటటువంటి ప్రయత్నాలు చేసిర్రు. ఏకంగా అధికార పార్టీ నాయకులంతా కూడా పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసిర్రు. ఒకటి మనం మాట్లాడుకోవాలి, ఏదైనా ఒక ఉద్యమం మిగిలిపోయింది అని అంటే ప్రస్తుతం తెలంగాణలో అది బీసీ ఉద్యమమే. తెలంగాణ ఉద్యమం చేసిన సుదీర్ఘ కాలం పాటు చేసి తెలంగాణను సాధించుకున్నాం. ఎందుకు సాధించుకున్నాం తెలంగాణ? తెలంగాణ మా అస్తిత్వం, మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతానికి తరలిపోతా ఉన్నాయి. ఆంధ్ర నాయకులంతా కూడా ఇక్కడికి వచ్చి పెత్తనం చేస్తా ఉన్నారు అనేటటువంటి బలమైనటువంటి నినాదంతో మనం ముందుకు పోయినాం. అట్లనే ఇప్పుడు బీసీ నినాదం కూడా వచ్చినది. బాజాప్తా బీసీ జనాభా ఎంత, వాళ్ళకి దక్కేటటువంటి ఫలితం ఎంత, ఉద్యోగాల్లో కావచ్చు, లేకపోతే చదువులో కావచ్చు, ఏ పరంగా అయినా సరే మరి ఉన్న తక్కువ మంది పాలిస్తారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ మీద కొట్లాడినాం కదా, కొట్లాడి 1947లో మనం తెచ్చుకున్న స్వాతంత్రం. ఏదైనా సరే ఉద్యమం చేస్తేనే సాధించుకోగలుగుతాం. ఇప్పుడు తెలంగాణలో అదే బీసీ ఉద్యమం జోరుగా నడుస్తా ఉన్నది. ఇంకా ఇక్కడ కనపడుతున్నారు కదా, ఇక్కడ కనపడేటోళ్ళంతా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక బీసీ జపాన్నే జపిస్తా ఉన్నారు. కానీ ఎవరు కూడా సిన్సియర్గా చేస్తలేరు, రాజ్యాంగ పరంగా చేస్తలేరు, రాజకీయాల కోసం చేస్తా ఉన్నారు. కేవలం రాజకీయాల కోసమే చేస్తున్నట్టు కనపడతా ఉన్నది. ఇటు కాంగ్రెస్ వాళ్ళంతేమో అది సాధ్యమైద్దా కాదా తెలవదు, మాట ఇచ్చేసిండ్రు. మాట ఇచ్చేసిన తర్వాత ఇక ఆర్డినెన్స్లు అని చెప్పి ప్రజల్ని మరి ఏదో ఒకలాగా మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా అంటే ఇప్పుడు కొత్తగా కేసీఆర్ సార్, కొత్తగా కేసీఆర్ గారు నేను పోయి రాష్ట్రపతిని కలుస్తా, కరీంనగర్లో బీసీ గర్జన పెట్టబోతా ఉన్నాం. మరి మీరు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మరి మీరు కూడా ఏం చేశారో ఒకసారి ఆలోచన చేయాలి. బీసీల కోసం ఏం చేసిర్రు అనేది కూడా ఆలోచన చేయాలి. ఇక కవితమ్మ జాగృతి పేరుతోటి మరి బీఆర్ఎస్లో వాళ్ళు చేసేటటువంటి కొన్ని విషయాలు కూడా నచ్చక ఇప్పుడు బీసీల కోసమే పోరాడుతూ ఉంది. సో ఏదేమైనా కానీ బీసీ ఉద్యమం చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. మళ్ళొకసారి చెప్తాను, ఏదైనా మిగిలిపోయింది అని అంటే తెలంగాణలో బీసీ ఉద్యమమే. ఎవరికి దక్కాల్సింది వాళ్ళకి దక్కాలి, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి, ఎవరి వాటా వాళ్ళకి ఖచ్చితంగా పోవాలి. అంతేగాని ఇంకా ఎన్ని సంవత్సరాలైనా సరే మేమే పాలిస్తాం, మేమే వెళ్తామంటే అది కాదు.
ఇప్పుడు ఎవరైతే బీసీ రిజర్వేషన్లు ఇచ్చారో మేమే ఇచ్చినామని చెప్పుకోవడానికి ఇప్పుడు పాగులాడతారు. అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇచ్చి తీరాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. ఇన్ని రోజులేమో అసలు ఈ ఉద్యమాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మేమే ఇచ్చినామని చెప్పుకునేదానికి ప్రాగులాడుతా ఉన్నారు. అంటే ఎక్కడి నుంచి ఏ స్థాయికి వచ్చిందో బీసీ ఉద్యమం మనం అర్థం చేసుకోవచ్చు. ఇక బీజేపీ పార్టీ ఏం చెప్తా ఉంది, ఇక్కడ బీజేపీ నాయకులు ఏం చెప్తా ఉన్నారు, అధికార పార్టీ కాకపోయినా చేస్తుంది, బీఆర్ఎస్ మొత్తం డ్రామాలే, మేము మాత్రం దేశవ్యాప్తంగా జనగణన చేస్తాం, అలాగే జనగణనతో పాటు కులగణన కూడా చేస్తాం, కులగణన కూడా చేసి మేము నిజమైనటువంటి సర్వే చేస్తాం, ఇక్కడ ఫేక్ సర్వే చేసింది కాంగ్రెస్ అని బీసీ వీళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళని తప్పుపడుతూనే మేము ఖచ్చితంగా ఇస్తాం, అది మా వల్లే సాధ్యమవుతుందని చెప్పి ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఏదేమైనా కానీ బీసీలకి మరి ఏం చేస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ? ఒకవేళ ఆర్డినెన్స్ చట్టబద్ధ పరంగా అక్కడ పార్లమెంట్ నుంచి రాకపోతే పార్టీ పరంగా ఇస్తుందా? పార్టీ పరంగా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారా, లేకపోతే పాత రిజర్వేషన్లే కొనసాగిస్తారా అనేది తెలియదు. కానీ ప్రధాన నాయకులంతా, ప్రధాన పార్టీలు నడిపేటటువంటి నాయకులంతా కూడా ఇప్పుడు బీసీ నినాదాన్ని, బీసీ మంత్రాన్నే బీసీల్ని మచ్చిక చేసుకునేదానికి మేమే చేసినామంటే మేము, ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, బీసీ ప్రజలంతా కూడా చాలా ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు వాళ్ళు, చాలా యాక్టివ్ ఉండి బీసీ ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రాకులాడుతా ఉన్నారు నాయకులంతా కూడా. ప్రతి ఒక్కరు కూడా బీసీ జపమే. నువ్వు ఏ ఊరికన్నా పో, ఏ నియోజకవర్గానికన్నా పో, ఏ గల్లీ కన్నా పో, ఈసారి రిజర్వేషన్లు ఏమొస్తాయి, ఎవరిస్తారు, ఎవరు ఎట్లా మారుతా ఉన్నారు, ఎవరు ఎప్పుడు ఏది మాట్లాడుతా ఉన్నారు అనేటటువంటిది ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఎవరు ఎట్లాంటి స్టెప్పులు తీసుకుంటారు అనేది కూడా బీసీ ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం మల్లగుల్లాలు పడుతూ ప్రతి రాజకీయ నాయకుడు కూడా బీసీ కోసం, బీసీల కోసమే ఆలోచన చేస్తా ఉన్నారు. ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి బీసీ 42% జపాన్నే చేస్తా ఉన్నారు అనేది మాత్రానికి పొలిటికల్ సర్కిల్స్ లో సో గట్టిగా వినపడతా ఉంది.